గ్రామీణ భారతంలో అంతరించిపోతున్న కళలను కాపాడే ప్రయత్నం చేస్తున్న వారిని గుర్తించి కేంద్ర ప్రభుత్వం వారికి పద్మశ్రీ ప్రకటించటం హర్షించదగ్గ విషయమని మాజీ ఎంపీ ఏపీ జితేందర్ రెడ్డి పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన పద్మశ్రీ అవార్డును సాధించిన దాసరి కొండన్నను జితేందర్ రెడ్డి ఘనంగా సన్మానించారు. నారాయణపేట జిల్లా దామరగిద్ద మండల కేంద్రానికి చెందిన దాసరి కొండన్న కుల వృత్తిని నమ్ముకొని జీవించటంతో పాటు జానపద కళను అంతరించిపోకుండా మరో తరానికి నేర్పే ప్రయత్నం చేస్తున్న కొండన్నకు అందరూ అండగా నిలవాల్సిన అవసరం ఉందని సూచించారు. తన వంతుగా ఇరవై ఐదు వేలను ఆర్థిక సహాయంగా అందించారు. ఈ సందర్భంగా పద్మశ్రీ కొండన్న ఒక జానపద గేయాన్ని వినిపించి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మిథున్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, అచ్చుగట్ల అంజయ్య, కృష్ణవర్ధన్ రెడ్డి, తిరుపతి, హరికృష్ణ, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఊరికొక్క చీర ఊడి పయనరి బాధలో నవ్వుల పాలాయే. అయ్యో శివుడా ఏమాయే ఎనకటి దానికి సరిపాయే. అయ్యో శివుడా ఏమాయే ఎనకటి దానికి సరిపాయే.